Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ రేపటి నుంచి సో రేపటి నుంచి నవంబర్ ఇరవై ఐదు నుంచి కూడా మనం సోషల్ వాళ్ళకి, మ్యాథమెటిక్స్ వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి ఇప్పటి వరకు కూడా చక్కగా టాపిక్ వైజ్గా సిలబస్ ప్రకారంగా ప్రాక్టీస్ పెట్టుకుంటూ వచ్చానండి. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా చక్కగా పెట్టుకుంటూ వచ్చి ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఏకదాటి ఈ రోజంతా ప్రాక్టీస్ ఉంటుంది. అలాగే రేపటి నుంచి ఇటు సోషల్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు, సైన్స్ వాళ్ళు, ఎస్జిటి వాళ్ళు గ్రాండ్ టెస్ట్లో నమూనా టెస్టులు స్టార్ట్ చేస్తున్నా. సో ఇది నేను మీకు ఇస్తున్నటువంటి ఒక అద్భుతం. సార్ నాకు గ్రాండ్ టెస్ట్లు కావాలి, గ్రాండ్ టెస్ట్లు కావాలి అన్నటువంటి వాళ్ళు ఏమంటే ఈరోజు రేపు మీకు చాలా తక్కువ ప్రైస్ అండి. నిజంగా మీరు ఇంత తక్కువ ప్రైస్కి ఇంత క్వాలిటీగా ఇవ్వడం మాకు చాలా బాగా నచ్చింది అని మీరే చెప్తారు, అర్థమైందా? సో మీకు ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గానండి, ఒక సిస్టమేటిక్గా నేను మిమ్మల్ని గైడ్ చేయటం, ఫాలో చేయటం, మీకు మంచి స్కోర్ వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తున్నా. సార్ నాకు కావాలి సార్ అంటే ఇది అది కూడా మీకు ఏంటంటే కేవలము కేవలం అది టిఫిన్ ఖర్చు, అర్థమైందా? మీకు ఒక టిఫిన్ ఖర్చేనండి. సింపుల్గా చెప్పాలంటే ఒక రెండు మూడు రోజులు మీకు టిఫిన్ ఖర్చు అంతే. అది కూడా మీకు ఇంత తక్కువగా ఎందుకు పెడుతున్నాము, మీకు ఒక క్వాలిటీ ఒక క్వాంటిటీ అనేది తెలుసుకుంటారండి, అర్థమైందా? సో గ్రూపులో ఇంత క్వాలిటీ సార్, మరి గ్రూపులో ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి అంటే మీకు వాట్సాప్ నంబర్ ఉంది కదా, మీరు చేసి నేను మ్యాథ్స్ సార్, నాది సైన్స్ సార్, ఏమంటే ప్రతి టెస్ట్కి సొల్యూషన్ అంటే ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వస్తుంది, అదేనా? సార్ నాకు గ్రాండ్ టెస్ట్లు కావాలి సార్ అన్నటువంటి వాళ్ళు మీరు ఎవరైనా కనుక ఉంటే ఈరోజు వెంటనే మీరు మన గ్రూపులో గ్రాండ్ టెస్ట్ల బ్యాచ్ వాళ్ళు మీరు జాయిన్ అవ్వండి. గ్రాండ్ టెస్ట్ల బ్యాచ్ అండి, అదేనా? గ్రాండ్ టెస్ట్లో ఇప్పటివరకు కూడా చక్కగా టాపిక్ వైజ్గా వాళ్ళకి మీకు ఇంకా ఏదైనా ఫర్దర్గా కావాలన్నా కానీ ఇస్తున్నా. అలాగే ఇక హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా స్టార్ట్ చేస్తున్నా, వాళ్ళకు కూడానండి, అందరికీ ఉంటాయి. ఇది మంచి అవకాశం, ఇది మంచి అవకాశం, ఆలోచన చేసుకోండి. సో వస్తున్న సమాచారం మీరు చూశారు కదా, ఈరోజు ఒక న్యూస్ అయితే కనుక మీరు చాలామంది విన్నారు, పేపర్లో వచ్చింది. నేను దాని గురించి ప్రతిదీ కూడా నేను చెప్పాలంటే మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే DSC కూడా ఎన్ని అన్నది ఇక్కడ మనకి టెట్కి అరవై ఐదు శాతం మంది మహిళలు అభ్యర్థులు దరఖాస్తులు చేశారండి. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అంటే వందకి అరవై ఐదు శాతం. ఇప్పుడు క్వాలిఫైయింగ్ కూడా వీళ్ళు అవ్వాలి, ఖచ్చితంగా కూడా క్వాలిఫై అవ్వాలి. నాకు తెలిసినంత వరకు మీరు చూడండి, ఈసారి టెట్లో టెట్ పరీక్షలు చాలా డిఫరెంట్గా ఉంటాయి.
అదే టెట్ పరీక్షలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. గవర్నమెంట్ ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి సో ఈ టీసీఎస్ వాళ్ళు టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాలేదని చెప్పాలి. సో టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలి, లేకపోతే నష్టపోయేది అభ్యర్థులే, నష్టపోయేది మళ్ళీ అభ్యర్థులే. నేను మీకు అన్నీ కూడా చెబుతున్నా, మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు దాదాపుగా ఏదండి నిన్న మనకి చివరి గడువు కాగా ఆదివారం టెట్కి నిన్న చివరి గడువుతో రెండు లక్షల యాభై ఎనిమిది వేల మంది, రెండు లక్షల యాభై ఏమంటే ఇక్కడ రెండు లక్షల యాభై ఎనిమిది వేల దరఖాస్తు, not a persons, అభ్యర్థులు కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఒక అభ్యర్థి రెండు అప్లికేషన్స్ పెడతాడు, మూడు పెడతాడు కదా. ఒక అభ్యర్థి రెండు మూడు అప్లికేషన్స్ కూడా పెట్టినటువంటి దాఖలాలు ఉన్నాయి మనకి. సో కాకపోతే వెయ్యి రూపాయలు ఫీజు అనేటప్పటికి చాలామంది జడిసిపోయారండి. వెయ్యి రూపాయల నేను మూడు పరీక్షలు రాయాలి, మూడు వేల రూపాయల, పైగా మూడు చోట్లకి నేను వెళ్ళాలి, మూడు సార్లు నేను తిరగాల, ఏంది నా కథ అనుకునేవాళ్ళు కూడా ఉన్నారు. అదే నేను మీకు అదే చెప్పా, గుర్తుపెట్టుకోండి మీ మంచి కోసం. నేను నా గ్రూప్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే అన్నిసార్లు కూడా ఏమంటే పది మార్కులు పెరిగిన, ఐదు మార్కులు పెరిగిన నీకు సంతోషం. ఈ టైంలో రత్నం సార్ యొక్క గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మంచి స్కోర్ నేను సంపాదించుకున్నా, నా ప్రాక్టీస్తో పాటుగా నేను సంపాదించుకున్నా అనే ఒక కాన్ఫిడెంట్ అయితే నీకు వస్తుందండి. నీకు ప్రతిరోజు కూడా నిన్ను మోటివేట్ చేయడం, నిన్ను చదివించడం, ప్రాక్టీస్ చేయడం, ఇంతలాగా నిన్ను దగ్గరగా దగ్గర పెట్టుకుని చూసుకునే వాళ్ళు ఎవరో ఉండరు నీకు. అర్థమైందా? అది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి, మంచి కోసమే కదా నేను చెప్పేది, ఓకేనా? మంచివాడు, ఓకే. సో ఇక్కడ చూడండి, వీటిలో మహిళా అభ్యర్థులు ఒక లక్ష అరవై ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది అప్లికేషన్లు అండి. అంటే అభ్యర్థులు, పురుష అభ్యర్థులు డెబ్బై వేల సారీ తొంభై వేల తొమ్మిది వందల డెబ్బై. అంటే వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా మొత్తం ఉన్న అప్లికేషన్ సంఖ్య అభ్యర్థులు అంటే అభ్యర్థులు ఇంతమంది అభ్యర్థులు ఈయన అప్లికేషన్స్ పెట్టారు, మహిళలు అయితే ఈయన అప్లికేషన్స్ పెట్టారని డైరెక్ట్ అనమాట ఇది. ఓకే, మొత్తం దరఖాస్తుల్లో అమ్మాయిలు ఎంతమంది ఉన్నారో అరవై ఐదు శాతం చూస్తారండి. ఇక పేపర్ వన్కి అండి, పేపర్ వన్కి అంటే పేపర్ వన్ అంటే ఎస్జిటి, పేపర్ వన్ ఏ ఉంది కదా ఎస్జిటి, ఎస్జిటి ఒక లక్ష ఒక వేల చూడండి ఒక లక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై రెండు మంది అండి. స్కూల్ అసిస్టెంట్కి వచ్చేటప్పటికి పేపర్ టూ ఏ ఒక లక్ష యాభై ఒక్క వేల ఐదు వందల ఇరవై.
మేజర్ పార్ట్గా స్కూల్ అసిస్టెంట్లో సోషల్ వాళ్ళు, మ్యాథమెటిక్స్ వాళ్ళు, బయాలజీ వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. బయాలజీ ఈసారి ఉర్దూ అభ్యర్థులు కూడా ఎక్కువ. చాలామందికి తెలియదు ఆ విషయం. ఉర్దూ అభ్యర్థులు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు ఇప్పుడు అది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఎస్జిటి వాళ్ళు, అందుకనే నేను ఎస్జిటి గుర్తుపెట్టుకోండి, ఎస్జిటి రేపటి నుంచే పెట్టా. నీకు ఇష్టమైతే ఎస్జిటి వాళ్ళు, సోషల్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు, గ్రాండ్ టెస్ట్లు అండి, గ్రాండ్ టెస్ట్ల బ్యాచ్. సో ఇది అద్భుతమైన అవకాశంగా ఉపయోగించుకోండి. అది మీకు ప్రాక్టీస్ కూడా. పైగా ఇందులో గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఎంతమంది అంటే ముప్పై రెండు వేల మంది ఇన్ సర్వీస్ టీచర్లు. కానీ ఎంతమంది ఉన్నారు? ఇంకా అప్లై చేయవలసిన వాళ్ళు ఉన్నారు, అర్థమైందా? ఇంకా ఉన్నారు, అరాకొరాగా ఉన్నారు, లేరు అని అంటానికి ఏమీ లేదు, అందరూ ఏం చేయలేరు అది. సో ఇక్కడ ముప్పై రెండు వేల మంది ఇన్ సర్వీస్ టీచర్లు. ఇందులో నేపథ్యంలో ఉపాధ్యాయులు వేలాది మంది టీచర్లు నియమి తీసుకున్నారు. ముప్పై రెండు వేల మంది పైగా టీచర్లు దరఖాస్తు చేయగా మొత్తం రెండు లక్షల యాభై ఎనిమిది వేల మంది వచ్చారు. ఇందులో వేస్తారు కదా. అలాగే చూడండి దయచేసి ఇక్కడ మిత్రులారా, రెండు వేల పోస్టులతో కొత్త నోటిఫికేషన్, పదహారు వేలకు పైగా భర్తీ చేసిన కొత్తగా ఏర్పడే ఖాళీలతో రెండు వేల పోస్టులతో DSC ఉంటుందని అంచనా అంచనా అంచనా. ఇది కరెక్ట్ ఫైనల్ కాదు కదా, అదేందా ఫైనల్ కాదు. ఏమండి, రిటైర్డ్ అవుతున్నటువంటి వాళ్ళ సంఖ్య, మీకు రిటైర్డ్ అవుతున్నటువంటి వాళ్ళ సంఖ్య దాదాపుగా ఎన్ని ఉన్నదండి? ఇంచుమించుగా ఎనిమిది వేల ఆరు వందలకు పైగా వస్తున్నాయి దాదాపుగా, అదేందా దాదాపుగా. అందులో మీకు ఈ ఎస్ఏపి వాళ్ళు వాళ్ళు అనుకున్నారు పోస్టులు లేవేమో అనుకున్నారు, వీళ్ళకి పెద్ద గుదిబండ పోస్టులు ఉన్నాయి, పోస్టులు ఉన్నాయి, లేకుండా ఉండవు, అర్థమైందా? దయచేసి ఈ విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. పదిహేను వందల మంది విద్యా వాలంటీర్ల నియామకం, ఇది తెలంగాణ, ఇది తెలంగాణ కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు చదవండి. ఇవే కాకుండా మనకి ఇటు చాలా నోటిఫికేషన్ లేదు, ఆంధ్రాలో కొలువులు ఏదండి, ఆంధ్రాలో కొలువులు ఇవన్నీ కూడా నేను మీకు మరొక వీడియో నేను చేస్తాను. కొలువులు దానికి tenth class, intermediate, degree, P G, నువ్వు ఎంబీఏ, నువ్వు ఎంసీఏ, నువ్వు ఏది చదివితే అది, అదేందా అది. సో నేను ఇలాగే వీళ్ళ కోసం కూడా చక్కగా జనరల్ స్టడీస్ అనే ఒక బ్యాచ్ చేశాను, చాలా ఎక్సలెంట్గా. ఏమన్నా మిత్రులారా, మీలో ఎంతమంది ఎస్ఏపి వాళ్ళు ఉన్నారు ఆలోచన చెయ్యండి ఒక్కసారి, ఓకే. లేదండి కోచింగ్లకి వెళ్దాము అనుకుంటే అది మీ ఒపీనియన్, నేనేం కాదని చెప్పట్లేదు. మీరు వెళ్ళండి, వెళ్ళాలనుకుంటే ఎంతమంది అయినా ఎక్కడికైనా వెళ్ళండి, అది మీకున్నటువంటి ఒపీనియన్, ఓకే. సో ఇది మంచి అవకాశం. సో నేను గ్రాండ్ టెస్ట్లో నేను రాస్తా సిద్ధం. ఇంత తక్కువ ప్రైస్ నేను ఎప్పుడు పెట్టలేదండి, అది కూడా మీకు అద్భుతమైనటువంటి అవకాశం. ఆలోచన చేసుకో.